వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ యాంకర్ జర్నలిస్ట్ జగదీష్ ముప్పు శోభనా చలపితరావు ఈ పేరు ఎంతమంది గుర్తుంది ఈ పేరు గుర్తున్నా గుర్తుండకపోయినా నేను చెప్పే పేరు మటుకు అందరికీ గుర్తుండే ఉంటుంది తెలుగు సినీ రంగాన్ని అభిమానించే వాళ్ళు ప్రేక్షకులు ఎవరైనా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా నేను చెప్పే పేరు అందరికీ వెంటనే స్ఫురిస్తుంది గుర్తుకొస్తుంది ఆ మహానుభావుడిని గుర్తుకు తెస్తూ ఉంటుంది ఉప్పు సాబన చలపతిరావు అలియాస్ శోభన్ బాబు గారు ఈ శోభన్ బాబు అనే పేరు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత తెలుగువారిలో ఎంతో ప్రాముఖ్యత చెందింది ఆయన తనకంటూ ఒక చరిత్రను సృష్టించుకొని తనకంటూ ఒక ప్రేక్షక వర్గాన్ని తయారు చేసుకొని అద్భుతమైన సినిమాలు చేసిన నటుడు ఆయన ఇప్పుడు శోభన్ బాబు గారికి ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నానండి ఇక్కడికి రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉందండి శోభన్ బాబు గారి కాంస్య విగ్రహం ఏదైతే ఉందో ఇక్కడ సిటీ సెంట్రల్లోని విజేఎఫ్ నెల్లూరు ఆపోజిట్ ఆపోజిట్లో ఏదైతే ఉందో అక్కడికి నేను వచ్చేసాను ఇక్కడికి రావడానికి అంటే ఆ కాంస్య విగ్రహాన్ని మీకు చూపించడంతో పాటు ఇక్కడ ఉండే అభిమానులను కూడా మీకు చూపించడం కోసం నేను ఇక్కడ వరకు వచ్చేసానండి శోభన్ బాబు గారు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయి అయినా కూడా ఇక్కడ ఉన్న అభిమాన జన సందోహం మనస్సుల్లో జీవితాల్లో ఆయన చిరంజీవిగానే ఉన్నారండి ఆయన పద్దెనిమిది ఏళ్ళు అయినా కూడా వీళ్ళు రకరకాల కార్యక్రమాలు అయితే చేస్తూ శోభన్ బాబు గారిని ప్రతిరోజు తమ జీవితంలో చూసుకుంటూ ఉన్నారు తమ అభిమాని నటుని ఆరాధిస్తూ ఉన్నారు అలాంటి ప్రేక్షకులతో మాట్లాడి అలాంటి అభిమానులతో మాట్లాడి శోభన్ బాబు గారి స్మృతులు ఏవైతే ఉంటాయో అవి మీకు తెలియజెప్పడం కోసం నేను ఈ స్టోరీ చేస్తున్నానండి ఒక్కసారి శోభన్ బాబు గారి కాంస విగ్రహం అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను కెమెరామెన్ గారు ఒక్కసారి చూపించండి ఇదే అండి ద గ్రేట్ శోభన్ బాబు గారు ఆంధ్రుల అందగాడు అనే పేరు తెచ్చుకున్న నటుడైన అలాగే నటభూషణుడు అంటారు నిజం చెప్పాలంటే పంతొమ్మిది వందల డెబ్భై నుంచి తొంభై వరకు ఆడవాళ్ళు ఎవరైనా తనకు ఎలాంటి భర్త కావాలి ఎలాంటి సహచరుడు కావాలి అనగానే వెంటనే శోభన్ బాబు గారిని చూపించేవారు అంత గొప్ప నటుడైనా అంతగా ఒక ఇన్ఫ్లుయెన్స్ని క్రియేట్ చేసిన ముఖ్యంగా మహిళా లోకంలో అద్భుతమైన ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేసిన నటుడు ఆయన సో ఆయన కాంస్య విగ్రహం దగ్గర ఉన్నాం ఒక్కసారి ఈ అభిమాన సందోహాన్ని కూడా ఈ అభిమానులను కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాం అభిమానులు అందరూ వచ్చేయండి చూసారు కదండి వీళ్ళే ఆ అభిమానులు అంటే శోభన్ బాబు గారు వెళ్ళిపోయి పద్దెనిమిదేళ్ళు అయినా కూడా వీళ్ళు రకరకాల కార్యక్రమాలు చేస్తూ శోభన్ బాబు గారిని ఎప్పుడూ స్మరిస్తూ ఉన్నారు సో వీళ్ళతో మాట్లాడి ఆ స్మృతుల్ని మీకు తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి నమస్తే అండి అందరికి ఇప్పుడు ఈ అభిమానులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామండి సార్ నమస్తే మీ పేరేండి నా పేరు వెంకటరమణ అండి వెంకటరమణ్ గారు మీరు అంటే మీ వాళ్ళు చెప్తూ ఉన్నారు సీనియర్ అభిమాని అని చెప్పి అంటే సీనియర్ అభిమాని అంటే ఏంటి సీనియర్ ఎంత సార్ నేనంటే నేను సోన్ బాబు సినిమా రోజు కథ సినిమా వచ్చినప్పుడు నుండి నేను అభిమాని సార్ అప్పుడు అప్పుడు చిన్నప్పుడు మా ఫాదర్ తీసుకువెళ్ళారు ఆ పిక్చర్ కి అది అప్పటి నుండి నేను అభిమాను ఆ తర్వాత ఏంటంటే పిక్చర్స్ ప్రతి సినిమా కూడా ఏంటంటే కళ్యాణ మండపం అని మనుషు మారాలని ఈ పిక్చర్స్ ఈ సినిమాలు కూతురు కోడలు ఈ సినిమాలు అన్నీ కూడా మనకు అంటే నేను కూతురు కోడలు కూడా నేను ఓన్కే వెళ్ళేవాడిని మిగతా వాటికి మాత్రం మా ఫాదర్ తీసుకెళ్లేవారు సినిమాలు ప్రతి సినిమా కూడా మనకి అద్భుతంగా ఉండేది ఆయన నటనాద్యులు కూడా చూసినప్పుడు ఆ పాత సినిమాలు అన్నీ కూడా అంటే చాలా చక్కగా ఆయన తహసీల్దార్ గారు అమ్మాయిని పిక్చర్ ఆయన యాక్ట్ చేసినప్పుడు అది పాత్రపణం యాక్ట్ చేసినప్పుడు ఆ సినిమా చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది సార్ సినిమా అది ఆ సినిమాతో చాలా హైలైట్ అయ్యారు ఆయన దాని ముందు మనుషుల మార్లు కూడా చాలా బాగుంటుంది సినిమాది మంచి నేమ్ వచ్చింది ప్రజెంట్ ఈ వీరాభంగిలో హీరోగా నటించారు ఆయన నటించిన ఆ సినిమా కూడా చాలా అద్భుతంగా ఆయన నటించడం జరిగింది అది దాని యొక్క ప్రేరణ ఎవరు ప్రేరణ ఎవరంటే ఎన్టీఆర్ గారే ఆయన ఏంటంటే ఆయన ప్రోత్సాహంతో ఆ సినిమాలో ఆయన అభిమాని అభిమానితో నటించారు సార్ అది అది బెస్ట్ పిక్చర్ ఆయనకి ఉంది ఆయనకి ఆ సినిమాలో ఆ తర్వాత ఏంటంటే ఆయన ఈ చిత్రాలన్నీ నటించారు మానవుడు దానవుడు ఆ సినిమాతో ఆయన క్లాస్ అండ్ మాస్ మీ పేరు సార్ జీవి రమణ జీవి రమణ గారు జీవి రమణ గారు ఎప్పటి నుంచి మీరు శోభన్ బాబు గారి సెవెంటీ నైన్ సెవెంటీ ఎయిట్ నుంచి అలాగే అభిమాను అప్పటి నుంచి అలాగా శోభన్ బాబు సినిమాలు చూస్తూ అతను ఆర్టికల్ చదువుతూ అభిమానులం అయ్యాను అని అతని క్రమశిక్షణ మెయిన్ ఏంటంటే అతను ఫ్లోలో లో ఉన్నప్పుడు అందరూ బాగా ఫ్రిడ్జ్ లో ఉన్నప్పుడు ఒక రేట్ అనేది సోభన్ బాబుతోనే స్టార్ట్ అయ్యింది అప్పుడు దాకా అప్పుడు రామారావు నా ఉన్న టైంలో శాలరీ బేసి క్యాక్ చేసి వరాలి ఒక్క సోభన్ బాబు స్టార్ట్ అయితే నా రెమినేషన్ ఇంత ఇస్తేనే చేస్తాను అనే ల్యాక్స్ మీద పలికింది అతనికి అవునండి నిజంగా నంబర్ వన్ తిరిగలేదు అలాగే నెక్స్ట్ అది సాక్షాత్ ఈ మధ్యనే యూట్యూబ్ లో కూడా మీకు చదివి ఉంటాయి దమ్మరెడ్డి భరద్వరాజ్ కూడా ఈ రోజు ఆ రోజుల్లో లక్ష రూపాయలు వసూలు చేసి ఏకైక నటుడు శోభన బోధి పక్క ఇంటర్వ్యూ ఇచ్చాడు అన్నారా ఇచ్చారు అతను ఈ రోజు ఏదేమైనా సరే ఒక వర్తమానం భవిష్యత్ కాలం ఏదన్నా స్వామివారిని చూసే నేర్చుకోవాలి తప్ప ఎవరైనా అతన్ని ఎవరు సలహాలు ఎలాంటి వాడికి అంటే పుట్టుకున్న వేరే వేరే ఉండేవాడు అతను ఏ నువ్వు ఇలా తిరిగితే నువ్వు రావు సినిమాలు అలానే విటలాచారి దగ్గరికి వెళ్ళండి వెళ్తే మీకు సినిమాలు వస్తాయంటే అతను వెళ్ళా అతను ఆ రోజు జానపదం సినిమాలన్నీ అతను పుట్టుకున్న అతనికి అలాగే పొట్టి కాదు కాదు అంటే నా డౌట్ పొట్టి వీరయ్య గారికి శోభన్ బాబు గారు చెప్పారా పిలిచి మరి పిలిచి మరి అతనే ఇంటర్వ్యూలో చెప్పాడు ఈ సోబన్ బాబు గురించి చెప్పిన వాళ్ళు ఈ రోజు చనిపోయిన తర్వాత చెప్పిన చాలా మంది రంగనాథన్ కూడా ఎందుకు చెప్తున్నాను ఇలాగ హీరో కన్నా మీరు సైడ్ క్యారెక్టర్ యాక్టర్ యాక్ట్ చేయండి క్యారెక్టర్ యాక్ట్ చేయండి అంటే ఇతను ఇటు నాకు ఇలా చెప్తున్నాడు అని అతను ఆ కరెక్ట్ అతను వచ్చాడు అతనికి అప్పుడు శోభన్ బాబు గారు అలా చెప్పినప్పుడు రంగనాథ్ గారు ఈ హీరోగా కాకుండా క్యారెక్టర్ అని ఫీల్ అయ్యారా ఆ తరక అదే వచ్చింది అతనికి అలాగే మీకు ఎవరు మన ప్రకాష్ రాజ్ కి మా దొరబా షూటింగ్ లో ఉన్నప్పుడు మీరు రెండు సంవత్సరాలతో నాకు కనబడరు మీరు అతను ప్రకాష్ రాజు గారితోనే అతని మీద నమ్మకం మీద అతనే స్టేట్మెంట్ ఇచ్చాడు ఏదేమైనా శోపన్ బాబు మీరు ఏదేమైనా మీరు రెండు సంవత్సరాల దాకా సోపన్ బాబు కలలేదు అతను అంత బిజీ అయిపోయాడు అతను యాక్టర్లో కాదు హీరోయిన్లో ఎవరైనా సరే సలహాలు ఇవ్వడంలో కానీ ఏదేమైనా ఏదైనా మేకప్ ఉన్నంతకాలం మీరు డబ్బులు సంపాదించుకోవాలి లేకపోతే చెప్పే సలహాలు చెప్పాడు అతనే ఎవరైనా అతను చూసి మేము అదలగా డబ్బుల గురించేనే కాదు సంపాదన ఇప్పుడు ఏ హీరోయినా సంపాదిస్తాడు ఆ హీరో కొడుకులకి ఇస్తాడు చాలా మంది డిస్టర్బెన్స్ అవుతుంది ఇక మా మా బాబు గారు అలా కాదు దాన్ని ఇంకా డెవలప్ చేసుకొని ఎక్కడైనా ఇప్పుడు దాకా మీరు చదివలేదు గిన్నీస్ బుక్ రికార్డు మనవాడు నాలుగున్నర కేజీలది నాలుగున్నర కేజీలది అది ఎక్కడైనా సోమబాబు పేరు ఈ రంతా ఎక్కడొక్కడ ఏంటండి ఆ గిన్నీస్ రికార్డు అంటే తెలియని వాళ్ళకి చెప్పండి ఒకసారి ఒక లేడీకి లోపల కంతి నాలుగున్నర కేజీలు బరువు అది ఆపరేషన్ చేస్తే కానీ తెలియలేదు అది నాలుగున్నర కేజీలు ఉంటుంది అని గిన్నీస్ బుక్ రికార్డు అని కాదు అది ఆపరేషన్ చేసింది శోభన్ బాబు గారి మనవడు మనవడు ఆయన పేరు కూడా ఆ ఇది కరుణ్ శిక్ష సురక్ష పేరు సురక్ష ఏమైనా వాళ్ళ మనవులు కానీ కూతురు కానీ ఎవరి పేర్లు అని ఎస్ అని వస్తారు అందువల్ల అతను చెప్పి ఆపరేషన్ చేసిన తర్వాత అమ్మ ఆవిడ ధైర్యం చెప్పి చేసి ఆపరేషన్ చేసి ట్వంటీ అవర్స్ లో నడిచి వెళ్ళిపోయింది ఆవిడ అప్పుడు తెలిసింది కిన్నీస్ బుక్ రికార్డింగ్ ఈ విధంగా శోభన్ బాబు పేరు ఎప్పుడు అలా నావంతోనే ఉంటుంది ఏదో మన వాళ్ళు ఉన్నా లేకున్నా ఆయన పేరు ఎప్పుడు మీలాంటి అభిమానులు ఉన్నంతకాలం బహుశా అంటే ఏ హీరోకి అయినా కూడా అభిమానులు ఉన్నంతకాలం వాళ్ళ పేరు ఎప్పుడు ఉంటూనే ఉంటది అదే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా కూడా వాళ్ళు చేసే పనుల ద్వారా ఆయన పేరు మస్ట్ ఇంకోటి ఏంటంటే మా హీరో వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్లు అయినా ఎవరికైనా ఏ హీరోని పిల్లరు అబ్బాయిని పిల్లరు మమ్మల్ని ఈ రోజుకి మా మన వాళ్ళ మ్యారేజ్తో సహా కూతురు మీరు వెళ్ళారు ఎప్పుడైనా కూతురు స్వామి బాబు కూతురు మ్యారేజ్ కి వెళ్ళాం నెక్స్ట్ లాస్ట్ అమ్మాయికి మన మనవరాలు కూతురు కొడుకు కూతురుకి అలాగే నెక్స్ట్ ఇంకో వైజాగ్ అబ్బాయి లాస్ట్ అల్లుడు వాళ్ళ ఫంక్షన్ అంటే సోభన్ బాబు గారి చిన్న అల్లుడు ఎవరైతే ఉన్నారో అతను వైజాగ్ అతను వైజాగ్ అతని ఎంప్లాయ్ కూడా ఎంప్లాయ్ అతను ఆటో నగర్ లో ఎలక్ట్రానిక్ ఈసీఐ ఎలక్ట్రానిక్ కంపెనీ లో జాబ్ చేసేవారు అతను అలాంటి అల్లుడు అంటే నందమూరి ఉన్నాడు ఇంటి పేరు నందమూరి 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 తారక రామారావు గారికి వీళ్ళకి ఏమైనా రిలేషన్ ఉందా ఉన్నది ఉన్నది యాక్చువల్గా ఏంటంటే క్వశ్చన్ అడుగుతున్నా అంటే శోభన్ బాబు గారు అభిమానటువంటి నందమూరి తారక రామారావు గారు చాలా సార్లు జరుగుతుంటారు అప్పుడు ఈ రోజుకి సోన్ బాబు ఆఫీస్ లో సోనంబాబు అక్కడ రామారావు గారి ఫోటో ఉంటది టేబుల్ మీద అది చూసుకునే షూటింగ్ కి వెళ్తారు అతను ఇప్పుడు అంటే ఇక్కడ షూటింగ్ అలూడేటంటే ఇక్కడ జాబ్ చేస్తూ ఇక్కడ అమ్మాయినా షూటింగ్ మంగళ బాలం వచ్చి వారికి షూటింగ్ అప్పుడు ఇక్కడ ఇక్కడే అది పెళ్లి చూపులు అనేవి అప్పుడంతా సెటిల్మెంట్ అతను కాదు కాదు ఇప్పుడు అంటే పెళ్లి చూపులు యాక్చువల్ గా ఎక్కడ పెళ్లికొడుకు ఇంట్లోనే పెళ్లి పెళ్లి కూతురు ఇంట్లో జరుగుతుంటాయి అంటే శోభన్ బాబు గారి ఇంట్లో జరగాలి అలాంటిది షూటింగ్ స్పాట్ లో అయిందా షూటింగ్ షూటింగ్ వచ్చేటప్పుడు చర్చలు జరిగాయి ఇక్కడ ఓకే లాస్ట్ మాంగళ్య మాంగళ్యా షూటింగ్ లో చర్చలు జరిగాయి ఇప్పుడు అన్నీ అయ్యి అప్పుడు మాకు వైజాగ్ వస్తాడల్లా ఈ అతని రిసెప్షన్ కూడా లో అయింది అప్పుడు సోమబాబు గారు కూడా ఇక్కడికి వచ్చారు సోమబాబు గారు వచ్చారు అన్ని అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే హై క్లాసులో ఎవరిని పెళ్లి చేయలేదు మిడిల్ క్లాస్ వాళ్ళది కూడా ఒక కంపెనీలో చేసిన అతనే చేశారు రోజు అతను మా అక్కడ విజయవాడలోని బందర్ రోడ్లోని ఒక పదిహేను ఎకరాల్లో కళ్యాణ మండపం కట్టించారు ఏ తల్లిదండ్రుల ఫోటోలు కూడా మీకు యాక్చువల్ యాక్చువల్గా తల్లిదండ్రులు ఫోటోలు పెడతారు ఇన్సైడ్ కానీ ఆ మామగారిది ఆ అత్తగారి ఫోటోలతో పాటు చుట్టూ వాళ్ళమ్మ నాన్న గారిది సోనవ గారిది ఓపెనింగ్ కూడా మమ్మల్ని పిలిచారు వెళ్ళారండి వైజాగ్ నుంచి ఏ కార్యక్రమంలో అలాగే ఇక్కడ వైజాగ్ హాస్టల్ కొడుకు మ్యారేజ్ కూడా మేము వెళ్ళాం విజయవాడ మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని అంటే సొంత మనుషుల్లో భావిస్తారు వాళ్ళు ఆ ఇన్విటేషన్ ఇచ్చి మరి మమ్మల్ని పిలుస్తారు ఇప్పుడు శోభన్ బాబు గారితో మీకు మెమరబుల్ గా ఉన్నా అంటే చాలా సార్లు కలిసారు కదా మీరు మెమరబుల్ గా ఉండిపోయిన సంఘటన ఏదైనా చెప్పాలంటే ఒక సంఘటన చెప్పాలంటే ఏం చెప్తారు ఇప్పుడు వెళ్దాం మాకు అంటే అతను చెప్పే విధానం ఏంటంటే మీరు అంత దూరం రాబోతుంది మీకు వైజాగ్ లో నేను వస్తాను వచ్చే వైజాగ్ వస్తాడు మీరు గంట రెండు గంటలు మీరు ఎప్పుడైనా సరే మాట్లాడుకోవచ్చు అలాగే మీకు డిన్నర్ అతనితో పాటు కలిసి డిన్నర్ చేసే ఇది కూడా వచ్చింది మా దగ్గర డాల్ఫిన్ లో చేసారా చేసాం ఎప్పుడెళ్దాం మీకు సనన్సి ఆ హోటల్లో దిగుతారు యాక్చువల్ గా పార్క్ హోటల్ దగ్గర ఉంది అది అందులో దిగుతారు అక్కడ దిగి బీచ్ ఆ తర్వాత అలాగే గ్రీన్ పార్క్ అంటే ఏంటంటే షూటింగ్ అయ్యింది గోరెంటాక్ గోరెంటాక్ షూటింగ్ అయింది ఎప్పుడు షూటింగ్ అక్కడే అక్కడ అప్పుడు అది మంచి నోటెడ్ అది అంతేగాని ఈ డాల్ఫిన్ డాల్ఫిన్ దొరబాబు కార్లకు వచ్చారు మా మన సాపయోగం షూటింగ్ ఎప్పుడు వచ్చినా కలుస్తాం ఫ్యామిలీతో ఫ్యామిలీతో వెళ్ళడం అతనితో ఫోటోలు దిగడం ఇప్పుడు ఆయన మీరు కలిసినప్పుడు ఆయన చెప్పిన మాటలు అంటే ఇప్పుడు అభిమానులు అందరూ బాగుండాలని చెప్పి ఆయన కోరుకున్నారని చాలాసార్లు చెప్తూ ఉంటారు అందరూ అభిమానులు మీకు చెప్పిన మర్చిపోలేని మాట అయితే ఉందా లేకపోతే మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిన మాట మేము ఇంప్లెన్స్ అదేనండి మేము ప్రతిదీ ఏంటంటే డబ్బులు వేస్ట్ చేసుకోకండి డబ్బులు ఎప్పుడైనా మీరు మాకు చెప్పేది ఒకటి చనిపోయేటప్పుడే కన్నా బతికున్నప్పుడు అందరూ తలుస్తారు చనిపోయేటప్పుడు ఎక్కువ తలచాలి అలాగ ఉంటేనే ఈ రోజు అదే మేము చేస్తున్నాం అది అందరూ నటులు మర్చిపోయారు ఏమో తెలియదు కానీ రోజు సోమబాబు అంటే మేము బతికున్నట్టే చేస్తాం ఏ కార్యక్రమం జనవరి ఫోర్టీన్ మార్చి ఇరవై మేము చనిపోయాడు జనవరి ఫోర్టీన్త్ బర్త్డే అది బర్ధి అది మార్చి ఇరవై బర్దంతి ఈ రెండు కార్యక్రమాలు చేస్తాం మా అంటే మధ్యలో ఉన్నాడు మాకు మేము చనిపోయిన దాకా మా మధ్యలో ఉంటాడు ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా అతను కలరు బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో యాక్చువల్ అతని మీద ఎంత నమ్మకమో నేను చెప్తున్నాను ఒక హీరో మీద నాకు ఇంత నమ్మకం ఉంది కానీ అలాగే డబ్బుల విషయంలో కూడా అలాగే పెంచాడు కలర్ సినిమాల్లో అయితే నేను యాక్ట్ చేస్తాను లేదా నేను యాక్ట్ చేయను రెమొల్యూషన్ కూడా కావాల్సింది తగ్గించుకొని చేస్తాను తప్ప బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చేయను అంటే కాన్ఫిడెన్స్ ఏంటంటే అతను మాత్రమే అంత నమ్మకం హీరోకి డైరెక్ట్ నెమ్మ అలాగే ఆ టైంలో సెవెంటీ ఫైవ్లో అన్ని కలర్ పిక్చర్లే మాకు అన్ని హిట్లు ఒక ఎనిమిది సినిమాలు వచ్చాయంటే ఆరు హిట్లు యావరేజ్ అయ్యా ఫ్లాప్ అనేది ఆ టైంలో అంత నమ్మకం అతనిది అలాగే మా అభిమానులు కూడా ఏంటంటే మాకు ఇంత త్వరగా మాకు ఇది చనిపోయాడు బాధ ఒకటే కానీ ఏజ్ లో చనిపోయినా సెవెంటీ టూ అనుకుంటారు డెబ్బై రెండు డెబ్బై డెబ్బై అలాగా ఇప్పుడు ఆయన ఏజ్ ఆల్మోస్ట్ ఎయిటీన్ అయినా కదా